గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు అసెంబ్లీ సెకండ్ డే కూడా జరిగింది. తన ఎలా అనిపిస్తూ ఉంది, వాళ్ళ ఫ్యాన్స్ కొంతమంది అయితే ఉన్నారు, తెలుసుకుందాం. డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు, అసెంబ్లీ కూడా మొన్న ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. ఎలా అనిపిస్తూ ఉంది పవన్ కళ్యాణ్?
ప్రస్తుతానికి అయితే చాలా హ్యాపీగా ఉందన్నయ్య. ఎందుకంటే ఎప్పటి నుంచో పోరాటం చేశారు. మీకు మాకైతే ప్రత్యేకంగా చెప్పాలంటే కడుపు నిండింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
చాలా మంది అన్నారు గేటు కూడా అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనియ్యము అది ఇది అని చెప్పేవారు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు సెకండ్ డే దంచి కొట్టాడు స్పీచ్, చూసారా?
చూసానన్న. గేటు కూడా ఇది రాలేడు లోపలికి అని చెప్పి చాలామంది కొంచెం బ్యాక్ డ్రాప్ చేయడం ఇలాంటివి చేశారు. కానీ అతను ఎక్కడ తగ్గలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు గేట్లు తన్నుకొని వెళ్తున్నాడు కదా అసెంబ్లీకి.
ఎట్లా గత మంత్రులలో ట్వంటీ వన్ మెంబర్స్ ఉంటే అలా ఒకే ఒక్క గెలిచారు వైసీపీ తరఫున.
అవును,
మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? రోజా పరిస్థితి కానీ, అక్కడ ఉన్న విడతల రజిత పరిస్థితి కానీ, కొనా కొడాలి నాని పరిస్థితి కానీ ఎలా ఉండబోతుంది?
జైలుకే జైలుకన్నా.
అంత మాట.
ఎందుకంటే వాళ్ళు చేసిన ఇప్పుడు వాళ్ళ రాజకీయంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమేమి చేశారన్నది బయటికి రానివ్వకుండా చాలా చేశారు. విత్ ప్రూఫ్లో అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మంది వచ్చింది రాజ్యం, ఇప్పుడు మన రాజ్యంలోకి వచ్చిందంటే తెలుసు కదా ఎలా ఉంటుందో, జైలుకే పర్ఫెక్ట్.
జగన్ గారు కూడా ఈరోజు అస్వస్థతకి గురైనట్టు కూడా తెలుస్తా ఉంది. అసలు ఎందుకు ఇదంతా టెన్షన్ పెట్టుకున్నాడా లేకుంటే భయం పడుతున్నాడా అనుకోవచ్చా?
First of all Pawan Kalyan గారు ఎలా టీడీపీ Chandrababu నాయుడు గారు ఎలా కలిసిన తర్వాత అక్కడే మనోడు కొంచెం భయపడ్డాడు. దాని తర్వాత ఇప్పుడు నిద్ర లేకుండా అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గారు అంటున్నారు, అప్పుడు పవన్ కళ్యాణ్ గాడు అనేవాడు ఇప్పుడు గారు అంటున్నారంటే చూసుకోండి మరి.
ఇప్పుడు తన ప్యాలెస్ కూడా జగన్ గారి ప్యాలెస్ కూడా టీడీపీ వాళ్ళు కూల్చేస్తున్నారని తెలిసింది. ఎలా అసలు కక్షపూరిత రాజకీయాలు చేయమని చెప్పారు, మరి ఈరోజు అయితే మరి కూల్చేస్తున్నారని చెప్తా ఉన్నారు. దానిపైన మీరేమంటారు?
తప్పులేదన్య ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరిది ఆడితే చెల్లుతుంది ప్రియారిటీ. అంటే అతనేంటి నా దగ్గర ఉంది నేను చేసుకుంటున్నా అన్నది జరిగింది. కానీ ఇప్పుడు కానీ మనది టీడీపీ కానీ జనసేన కానీ అలా లేదు కదన్న. మనది ఏంటంటే జనానికి సమన్యాయం చేయాలి, దాని మీద మన వాళ్ళు నుంచున్నారన్నమాట. ఇప్పుడు జగన్ది కాదు, పవన్ కళ్యాణ్ గారిది కాదు, Chandrababu నాయుడు గారిది కూడా కాదు, జనాలదంతా జనానికి ఇవ్వాలి. ఇప్పుడు అదే కాన్సెప్ట్ మీద వస్తున్నారు.
రిషికొండ ప్యాలెస్ ప్రజల డబ్బు మొత్తం దుర్వినియోగం చేస్తారని చాలా మంది చెప్తా ఉన్నారు. నువ్వేమనుకుంటావు? అంటే బాత్రూమ్ టబ్బుకి ఇరవై నాలుగు లక్షలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి, దానిపైన నువ్వేమంటావు?
రాజమండ్రిలో రోడ్లు ఏమన్నా ఫస్ట్ బాత్రూమ్ డబ్బుకి ఇరవై నాలుగు లక్షలు పెట్టడం ఏంటన్నా? మాది వైజాగే. రుషికొండ గురించి మేము చెప్పాలంటే చెప్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఈ సముద్రాలు ఇవన్నీ తుఫాన్లు ఇవన్నీ అడ్డుకునేది రుషికొండ. ఆ రుషికొండని తవ్వేస్తే అక్కడే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డౌన్ఫాల్ అయిపోయాడు. చాలామంది కోపం వచ్చింది. మేము ధర్నాలు చేసాము, ర్యాలీలు చేసాము, దాని మీద సగం కొండ సగం కొండ అనేది కొట్టేసి మనోడు ఇప్పుడు కవర్ చేయడానికి అసెంబ్లీలో కో అదే పిటిషన్ వేసాక గ్రీన్ కలర్ క్లాత్ కప్పేసి అలా కవర్ చేశాడు. అది చాలా నచ్చలే. ఆ ఇల్లు కడేసుకుందాం అనుకున్నాడు ఏంటో మరి, నేల దొరకలేనట్టుంది, కొండను కబ్జా చేసాడు అంతే.
ఇట్లా రోజా పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే జబర్దస్త్ కూడా రానివ్వట్లేదు అని చెప్తా ఉన్నారు. అటు జబర్దస్త్ రానివ్వక ఇటు పొలిటీషియన్లో కూడా గెలవక ఎలా ఉండబోతుంది?
లేదన్న, జా ఇప్పుడు రోజా గారు చెప్పాలంటే రెస్పెక్ట్ ఉంది ఆవిడ మీద, కాకపోతే పొలిటీషియన్లోకి వచ్చాక అదంతా పోగొట్టుకున్నారు. ఆమె ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పేరు కూడా తెచ్చుకుంది కదా, వజ్రాల రాణి, డైమండ్ రాణి.
సో మొత్తానికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఆ పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా?
కంగ్రాచులేషన్స్ అన్నయ్య. ఇంకెప్పుడు ఇంకా సి డిప్యూటీ సీఎం నుంచి సీఎం అవ్వాలి, ఇంకా ఇంకా పైకి రావాలి. మేము ఎప్పుడు మీతోనే ఉంటాము, మీ సపోర్టే ఉంటాము.
బాబాయ్, ఇప్పుడైతే వైఎస్ఆర్సీపీ జగన్ పోయి కూటమి గెలిచింది, Chandrababu గారు నాయుడు అయితే సీఎం అయ్యిండు, ఎలా అనిపిస్తా ఉంది?
ఎలా అనిపిస్తుంది? ప్రజలు ఇష్టపడ్డారు, ఇష్టపడడంతో వేశారు. ప్రజెంట్ రావడంతో తీసుడే తీసుడు. ఏంటంటే యాభై ఐదు వేలు డిఎస్సి ఉద్యోగాలు ఫస్ట్ సంతకం పెడతా అన్నాడు. పెడతానని చెప్పి పదిహేను వేలు తీసాడు. ఆ పదిహేను వేలలో తొమ్మిది వేలు జగనే తీసాడు. ఇంక కోతలే కోతలు. ఇంకా అది కాక వృద్ధులకి పెన్షన్ జూలై ఒకటో తారీఖు వచ్చేసరికి పాతదే కొత్తది కలిసి ఏడు వేలు ఇస్తాన్నారు. ఇస్తానని చెప్పి అరవై సంవత్సరాల దాటిన వృద్ధులకి తప్ప ఈ వితంతువులకి, భర్తను వదిలేసిన వాళ్ళ వాళ్ళకి, ఒంటరి మహిళలకి మొత్తం అందరినీ తీసేసి ఫిఫ్టీ పర్సెంట్ కోసేసాడు. అది ఏంటంటే మనం ప్రతిపక్షాలను ఎలాగైతే వెటకారం విమర్శిస్తున్నామో మనం ఓటేసాం కనుక అధికార పక్షాన్ని కూడా నిలదీసి మనం అడగాలి. మేము నీ కూడా తిరిగాం, ఇంత కష్టపడ్డాం, ఇంత చేసాం, కానీ నువ్వు డిఎస్సి తీస్తానన్నావు మా కుర్రాళ్ళందరికీ, కానీ పదిహేను వేల పోస్టులే తీసావు, యాభై రెండు వేల పోస్టులకి, అందులో తొమ్మిది వేలు జగన్ ఆల్రెడీ తీసాడు. ఏటాయి మన పవన్ కళ్యాణ్ని నమ్మి మొత్తం అందరం కూడా ఆయన వెనకాల ఓట్లు వేసాం. ఓట్లు వేసామంటే మనం అధికార పక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అధికారులను అడగాలి, అడగగలిగే ఇది ఉండాలి. అంతేగాని ఎంతసేపు ఓడిపోయిన వాళ్ళని విమర్శించడం, వాళ్ళు ఏదో అంటాం, ఆ విమర్శలు కూడా సద్విమర్శలే ఉండాలి. అది ఆ వాలంటరీ వ్యవస్థని చాలామంది తీసేసి డిగ్రీ ఉన్న వాళ్ళనే పెట్టుకుంటానన్నారు. ఓకే, పెట్టుకోవచ్చు అందరినీ తీసినప్పుడు. అసలు వాలంటరీ వ్యవస్థ అంటే ఏంటి, వాళ్ళు ఎలా వచ్చారు? ఎక్కువ మంది భర్త చనిపోయిన వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు, వితంతువులు వచ్చారు. వీడిచ్చి ఈ మూడు వేలు పెన్షన్ తోటి ఆ ఐదు వేలతోటి తన కుటుంబాలు లాక్కుంటూ వస్తున్నారు. ఇలా కోతల మీద కోతలు పెట్టుకుంటూ తీసేస్తే వీడు ఇచ్చిన వాగ్దానాలకి ఇంకా అర్థమే ఉంటుంది. అందుగురించి ఎంతసేపు మనం ప్రతిపక్షం ఎలాగా ఓడిపోయింది, వాళ్ళని విమర్శించడం వల్ల మనకి కలిసి వచ్చేది ఏమీ లేదు. మనం ఓట్లు వేసి నగ్గించుకున్న మన నాయకులు వాళ్ళకలాగే రేపు తయారవుతారేమో. దాని గురించి మనం ఏంటంటే
మీ- మీరు అనుకున్నారా జగన్ గారు పదకొండు సీట్ల వరకు గెలుస్తారు, ఇంకెక్కువ గెలుస్తారు అనుకున్నారా?
ప్రతిపక్ష హోదా లేకుండా అంటే అది మోడీ గారి చలవని అనుకుంటున్నారు అందరూ. ఆంధ్రాలో కూడా ఎవరు కూడా ఎస్సీ ఎస్టీలు బీసీలు ఎవరు కూడా తప్పు చేయలేదు, అందరూ ఓటేశారు. సంథింగ్ is there, ఏం జరిగిందో అన్నది దేవుడికి ఎరుక. అంతేగాని ఒక నిజంగా జగన్ ఓడిపోతే ఒక నలభై సీట్లతోటి యాభై సీట్లతోటి ఓడిపోవాలి, కానీ తొంభై వేలు అరవై వేలు అనేది చాలా క్వైట్ ఇంపాసిబుల్ ఆంధ్రాలో. ఎందుకంటే ఆయన చేసిన పథకాలు అన్నీ కూడా చాలా బాగా చేశాడు. కరోనా టైంలో రెండు సంవత్సరాలు చేశాడు సేవలు, అసలు ఎవరో రాలేదు, ఒక్క నాయకుడు కూడా ఎవరు అడిగట్లేదు. దీనుల్ని జీనదాన అందరినీ కూడా చాలా గొప్పగా ఆదుకున్నాడు. స్కూల్స్ కూడా అమ్మఒడి పెట్టి మనం మన భావితరాలకు అందించవలసింది ఏదన్నా ఉంటే విద్య అని చెప్పి దాని గురించి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చాలా చేశాడు. అలాగా అతను చేసిన మంచి తీసుకోవాలి, కానీ ఎంతసేపు చెడు తీసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటి? అతను తీసుకున్న మంచిని ఆదర్శంగా తీసుకుంటే మనం కూడా అధికార పార్టీలో ఉన్నాం కనుక అదే రీతిలో మనం కూడా వెళ్ళాలి. అంతేగాని మనం ఎదటి వాళ్ళని విమర్శించడం కూడా సద్విమర్శ అయి ఉండాలి. అంతసేపు ఈ మధ్య విమర్శలు చాలా చిరాకు వస్తున్నాయి. అన్నదమ్ములు అన్నదమ్ముల్ని విమర్శించుకుంటున్నారు, బంధువులు బంధువులు విమర్శించుకుంటున్నారు. ఈ విమర్శలు అనేవి చాలా తప్పది. మనం అధికారం ఇచ్చాం కనుక వాళ్ళు వాళ్ళ పని చేయకపోతే వాళ్ళని నిలదీసి అడగాలి. మన ప్రతిపక్షాలను ఎలా అడగలుగుతున్నాం వాళ్ళని కూడా అలా అడగగలగాలి. అలా అన్నప్పుడే మన యువత బాగుంటుంది, మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. అంతేగాని ఎంతసేపు కూడా టైం వేస్ట్ చేసుకుంటే ఈ ప్రతిపక్షాల మీదే పడితే ఏమీ పని అవ్వదు.
బాబా, ఇప్పుడు చాలా మంది వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంట్లు ఏవైతే ఆరు హామీలు ఉన్నాయో అవి పక్కన పెట్టేసి రిషికొండ ప్యాలెస్ మీద మొత్తం చెప్తా ఉన్నారు, దాని గురించి ఏమంటారు?
అదే చెప్తున్నాను సార్, ఎంతసేపు ప్రతి రిషికొండ ప్యాలెస్ అనేది గవర్నమెంట్ ఆఫీసర్లు, కలెక్టర్లు, మిగతా తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు ఉంటుంది కానీ భారీగా కట్టారు. మరి అదే రాజధాని కోసం ఈ Chandrababu నాయుడు గారు ఏడు వందల కోట్లు తగిలేసాడు. ఏడు వేల ఒక వంద కోట్లు ఏడు వందలకి తగిలేశారు. మరి అది లీక్ అయిపోయి నానా చండాలం అయిపోయింది. ఇంకా అలా అంటే వీళ్ళు ఎలా అంటారు? ఇవన్నీ నువ్వంటే నువ్వు అనుకుంటాం తప్ప ఏమీ తవ్వుకోకుండా మనం చేయవలసింది ఏంటి? మీరు చే మీరు చెప్పిన వాగ్దానాలు ఏంటి? మీరు డిఎస్సి తీస్తున్నారు, ఆ డిఎస్సి యాభై మూడు వేల పోస్టులు, యాభై మూడు వేల పోస్టులు పదిహేను వేలు తీయడమేంటి అని యువత అడగగలగాలి. ఎందుకంటే యువత ఈవేళ కష్టపడి ముందుండి నగ్గించుకున్నారు. ఆ యువతకి న్యాయం చేయాలంటే వీళ్ళు కంప్లీట్గా డిఎస్సి తీసి తీరాలి. యాభై పదిహేను వేలు పోస్టింగ్ తీస్తే అందులో ఆరు వేలు జగన్ గారే తీసేశారు కదా, ఉన్నాయి తొమ్మిది వేలు నువ్వు చేసిన ఉపయోగం ఏంటి ఇంకా? అది మేము పెన్షన్లు ఉన్నాయి, ఆ పెన్షన్ ఫిఫ్టీ పర్సెంట్ కోసేశారు. ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే ఇంకేంటి? నువ్వు ఏడు వేలు జూలై ఒకటో తారీఖున ఇస్తాను, అదన్నా బ్యాంక్ అకౌంట్లో వేస్తాను. ఇవన్నీ కూడా స్టార్టింగ్ నుంచే తప్పులు చేస్తున్నారు మీరు. అవన్నీ సరిదిద్దుకుంటే బాగుంటుంది. అది
pawan kalyan మీద ఏమంటారు? అది తనను తీసుకున్న ఇరవై ఒకటికి ఇరవై ఒక స్థానాలు గెలిచారు కదా, దాని మీద మీరేమంటారు?
ఏం ఇంకా ప్రజా తీర్పు ఎలా ఉంటే అలా వెళ్ళిపోయింది అంతే. దాన్ని మనం కాదంటానికి లేదనమాట. అది చాలా ఇప్పుడు ఆంధ్ర ప్రజలు ఎప్పుడూ కూడా Chandrababu నాయుడు ఎప్పుడూ నమ్మట్లేదు. ఒక పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు. ఆయన కూడా ఫస్ట్ సంతకం మీద డిఎస్సి అన్నారు కనుక దానికి స్పందించి తీస్తానన్న పోస్టులు తీసి ఆ యువతకు న్యాయం చేస్తే ఈవేళ ఈ పవన్ కళ్యాణ్ గారు జనాల్లో చిరస్థాయిగా ఉండిపోగలరు. కానీ ఇటువంటి తప్పుడు కోతలు కోతలు కోస్తుంటే మాత్రం మళ్ళీ వీళ్ళు కూడా రేపన్న రోజు వాళ్ళన్నట్టు why not one seventy five అని కూడా ఆశ్చర్యపోనవసరం లేదన్న స్టేజ్కి వీళ్ళందరూ వీళ్ళు దూషించడాలు, ఈ మినిస్టర్లే మాట్లాడుకుంటారు, ఈ ఎంపీలు తిట్టుకుంటారు, అవి మానేయండి. ముందు అడ్మినిస్ట్రేషన్, మన రాష్ట్రం ఏమైపోతుంది, మన రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. నేను అనుకునేది అది. అంతేగాని నేను వాళ్ళు దూషించి వాళ్ళని దూషించిన ఏడు ఉపయోగం? అందరం బాయి బాయే, సలహాలు వేస్తే అందరం మొహం మొహాలు చూసుకోవాలి, అవి పక్కన పెట్టేసుకోవాలి. మేము మిమ్మల్ని కష్టపడి నగ్గించాం, మా మేము నిరుద్యోగులం, మీరు మాకేం న్యాయం చేస్తున్నారు? నువ్వు డిఎస్సి తీస్తానన్నావు, యాభై మూడు వేల పోస్టులు పదిహేను వేలు తీసావు, అందులో ఆరు వేల చిల్లర తనే తీశాడు, మిగతా వాటికి ఏంటి అని నిలదీసి అధికార పార్టీ మనం ఓడిపోయిన వాళ్ళని అడిగినంత ఈజీగా మన అధికార నాయకులను కూడా అడగాలి, అడగగలుగుతాం. ఆ సత్తా యువతకు ఉంది, మన యువతకు ఉంది. అది యువత ఒకసారి ఆలోచించండి, ఆలోచించి దాన్ని సరిగ్గా సరి చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారు రాజకీయం కొత్త కాదు, తనకి పదవి కొత్తగా. మరి ఆ పదవి ఎలా చేయబోతా ఉన్నారు కొంతమంది అయితే తెలుసుకుందాం. అండ్ డైరెక్ట్ డిప్యూటీ సీఎంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అయితే గెలిచాడు. సరే అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే భయ్య, ఎట్లా Pawan Kalyan hundred percent strike రేట్తో గెలిచాడు, తనకి పదవి అనేది కొత్త, ఎలా ఉండబోతా ఉంది?
నమస్తే. పదవి అయితే కొత్తగానే చేసే పనులు ఏమి కొత్త కదా. అంటే లాస్ట్ టైం సీఎం జగన్ అన్నప్పుడే సీఎం ఎలా చేస్తాడో ఆ ఛార్జెస్ పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా చేసినాడు. పదవులు లేకుండా ఎంత చేశాడని పదవులు అంటే ఇంకెంత చేస్తాడో మన మనం ఆలోచించలేము అది. అంటే డైరెక్ట్గా డిప్యూటీ సీఎంగా ఛార్జీ తీసుకున్న వెంటనే బయట మంగళగిరిలో బయట కూర్చుని వచ్చిన అదే ప్రజల్ని వాళ్ళ ప్రాబ్లమ్స్ గట్రా తెలుసుకుని వాళ్ళకి ఏం చేస్తే మంచిదో అంటే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే బయటకు వచ్చి బయట ప్రజల అదే ప్రజలు ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాడంటే ఇంతకన్నా మంచి డిప్యూటీ సీఎం ఎవరు దొరుకుతారు బ్రో మనకి?
ప్రాబ్లమ్స్ ఎట్లా అంటారు? చాలా మంది ఆయనకి అనుభవం లేదు, అంటే అనుభవం పదవి అనుభవం లేదు, ఎట్లా ఇస్తారు డిప్యూటీ సీఎం అని చాలా వరకు అయితే చెప్తా ఉన్నారు. మరి ఎలా ఎలా చెప్ప దీన్ని ఎలా చూస్తావు?
అనుభవం అనుభవం లేకుండానే డిప్యూటీ సీఎంగా ఎలాగవుతాడు బ్రో? అంటే ప్రజలకి తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు రాజకీయ నాయకులు, ఎవరు ఏంటన్నది. అంత రాజకీయ నాయకుడికి తెలుసుకోకుండానే twenty one by twenty one streak చేసి టూ ఎంపీస్ నిలబడ్డాక టూ ఎంపీస్ని నగ్గించి, అంటే నించున్న వాళ్ళు కొత్త ప్లేస్ బ్రో, కొత్త వాళ్ళు అందరూ. కానీ అలాంటిది పవన్ కళ్యాణ్ ఉన్నాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ నమ్మేసినారు. వాళ్ళకి తెలియదా బ్రో ఎవరు ఎలా చేస్తారని? ఇంతే కాకుండా మోడీ మొన్న ఢిల్లీలో ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్ అని చెప్పాడు. ఎందుకని? అది ప్రధాని మోడీయే పవన్ కళ్యాణ్ ఒక రేంజ్లో హైలైట్ చేశాడంటే ఇంకే అంటే మన ఏపీలో బీజేపీ అనేది లేదు ఇప్పటికొచ్చి, నగ్గిందన్నది సీట్ వచ్చింది అన్నది లేదు. First time Pawan Kalyan support చేసాక ఎయిట్ సీట్స్ వచ్చినాయి. ఇంకా దీ దాని గురించి ఇంకేం చెప్తాం మనం?
ఇప్పుడు ఆ, జ జగన్ ys Jagan కూడా అసెంబ్లీకి ఈ రోజు రాలేదు. అంటే ఫస్ట్ డే ప్రమాణ స్వీకారం చేస్తాను, సెకండ్ డే అయితే అసెంబ్లీకి అయితే రాలేదు. ఎలా అనిపిస్తా ఉంది? వస్తాడా అసెంబ్లీకి?
బ్రో పవన్ కళ్యాణ్ ఆల్రెడీ చెప్పాడనమాట. ఏమనంటే నాకు ప్రజలకు సాయం చేద్దామని చెప్పి రాజకీయంలోకి వచ్చాను తప్ప జగన్ని, జగన్ నగ్గిన ఎమ్మెల్యేని వాళ్ళని ఇబ్బంది పెట్టాలని నేను ఎప్పుడు అనుకోలేదు. అది మనకు కరెక్ట్ కాదు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని ప్రా సాల్వ్ చేయాలంతే. ఆ ఒక్క ఏం మీదే Pawan Kalyan deputy C M charge తీసుకున్నాడు.
సరే, రిషికొండ విన్నరా ప్యాలెస్ గురించి? రిషికొండ ప్యాలెస్ గురించి విల్లా అంటారు.
విన్నాం బ్రో, విల్లా అంటారు దాన్ని.
ఎలా ఉంది అసలు? ఒక బాత్రూమ్కి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ పెట్టారంటే ఎలా అనిపిస్తా ఉంది?
అదైతే ఏపీ అనేది అప్పుల్లో ఉంది, స్టూడెంట్స్కి జాబులు లేవు. నేను డిగ్రీ స్టూడెంట్ని బ్రో, డిగ్రీ అయింది, తెలంగాణకు వచ్చిన ఇటు జాబ్ చేసుకోవడానికి. అది ఎందుకు ఆంధ్రాలో ఉండొచ్చు కదా, క్యాపిటల్ లేదు. అంటే అక్కడ పెట్టుకున్న అమౌంట్ ఏదో స్టూడెంట్స్కి చూసుకున్నా లేదా పేద ప్రజలకు చూసుకున్నా నెక్స్ట్ టైం జగనే సీఎం అవుతాడు. కానీ ఇవన్నీ పట్టించుకోకుండా రుషికొండలో విల్లా అంటే వెళ్ళినా బ్రో నేను అక్కడికి, పెద్ద విల్లా అది, దానికైతే అంత అమౌంట్ అనవసరం బ్రో అది. అంటే ప్రజల ప్రాబ్లమ్స్ తెలుసుకుని వాళ్ళకి ఖర్చు పెట్టినా దేవుడు అవుతాడు బ్రో జగన్. అంటే ప్రభల అదే ప్రజల సమస్యలు తెలుసుకున్నవాడే కదా సీఎం. అది బ్రో. నేను
పవన్ కళ్యాణ్ చాలా మంది ఇప్పుడు కొంతమంది ట్రోల్ చేస్తా ఉన్నారు, సినిమా హీరోలా హీరో లెక్క కాదు, ఇక్కడ రియల్ లైఫ్, ఆయన తట్టుకోలేడు, ఏదో నాలుగు రోజులు అ- అటు ఇటు చేస్తారు కావచ్చు, తర్వాత తట్టుకోలేడు, రాజకీయాలు అంటే మామూలు విషయం కాదని చెప్తా ఉన్నారు. హే, దాని మీద నువ్వేమంటావు?
టెన్ ఇయర్స్ నుండి ఇది కొత్త ఏం కాదు బ్రో పవన్ కళ్యాణ్ ట్రోల్ అంటే. టెన్ ఇయర్స్ నుండి ఓడిపోయినా కానీ ఎన్ని ట్రోల్ చేసినా కానీ గుండెలు అలా నిలబెట్టుకుని ధైర్యంగా నుంచున్నాడు. ఇదెంత బ్రో, ఈ ట్రోల్స్ ఎందుకు పనికిరావు పవన్ కళ్యాణ్ ముందు. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే చెప్తారు బ్రో. అంటే మొన్న యాక్టర్లు వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ సపోర్టు. అంటే సినీ యాక్టర్ అనే కాదు, చాలామంది అనమాట రాజకీయ నాయకులు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఫస్ట్ టైం నిలబడ్డం, అయినా కానీ అంత మెజారిటీతో నగ్గాడంటే మీరే అర్థం చేసుకోవాలి దాని గురించి.
పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేట్ కూడా టచ్ చేయడం ఇయ్యం అని చాలా మంది సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే చెప్పారు తన గురించి. మరి అయినా కానీ ఎలా ఉంది అసలు ఈరోజు పరిస్థితి మొత్తం?
రోజు ఓకే బ్రో. అంటే చెప్పిన వాళ్ళు కూడా అసెంబ్లీ గేట్ దాటలేదు బ్రో.
ఆ.
చెప్పిన వాళ్ళు అసెంబ్లీ గేట్ అడిగి అడిగెట్టడానికి లేదు వాళ్ళకి. పవన్ కళ్యాణ్ తన్నుకుంటా అంటే తన్నుకుంటానే కాదు, ఒక రిడంలో వెళ్ళినాడు అనమాట. అంటే హైలైట్స్ మీరు చూస్తున్న రీల్స్లో పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్తే ఒక హై రేంజ్లో ఎడిట్ చేశారనమాట. అంత రేంజ్ ఎవరికి రాదు. ప్రమాణ స్వీకారం రోజే కూడా Chandrababu నాయుడు అంటే Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశాడు. పవన్ కళ్యాణ్ చేస్తున్నప్పుడే ఆ విజువల్ చూడలేదు మీరు ఎవరు. విజువల్కే పవన్ కళ్యాణ్ స్వీకారం చేస్తుంటే ఒక రేంజ్లో అనమాట, నాన్ స్టాప్ కేకలు. అది
నిన్న జగన్ గారు ఆ ప్రమాణ స్వీకారం తర్వాత పవన్ కళ్యాణ్కి ఇద్దరికి సెకండ్ తీసుకున్నారు, చూసారు అసలు ఎలా అనిపిస్తుంది?
చెప్పాను కదా బ్రో, అంటే పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి శత్రుత్వం అయితే లేదు. అంటే పార్టీ పరంగా వ్యతిరేక పార్టీ అంటే ఆపోజిట్ పార్టీస్ అంతే. అంటే చేసినవి జగన్ చేసినవి కొన్ని మంచి ఉంటాయి, కొన్ని చెడ్డ ఉంటాయి. కొంతమందికి మంచిగా అర్థమవుతుంది, కొన్ని అది వేరే బ్రో. కాకపోతే పవన్ కళ్యాణ్ ఒకటే డిసైడ్, శత్రువైనా సరే మనోడు అనుకుని పోవాలి అనే ఫీలింగ్ అనమాట. పవన్ కళ్యాణ్ అయితే అటువంటి వీడిని అలా చూడాలి, వాడిని ఎలా చూడాలి, వాడెంత వీడెంత అని ఎక్కడ ఆలోచించడు బ్రో.
ఓకే, వాళ్ళు ఇచ్చిన ఏవైతే గ్యారెంటీలు ఉన్నాయో వాటి నుండి మీరు ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అవి కాకుండా?
ఆంధ్ర కంటే బ్రో పవన్ అంటే మేము ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. మేము ఏమనుకుంటున్నాం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ తెలుసు. యువతకి జాబ్ అనేది అంటే వాలంటీర్లు లాస్ట్ టైం నిలబెట్టారు. వాలంటీర్లు వాలంటీర్ నిలబెడితే వాళ్ళని రాజీనామా చేసామన్నారు వైసీపీ పార్టీ ఉండగానే. ఇప్పుడు అంటే ఊరికి ఐదుగురు వాలంటీర్లు, అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ చేసే వరకు శాలరీ కూడా ఇంక్రీజ్ చేశారు. అంటే వాళ్ళ పార్టీలో పెట్టుకున్నారు, మన పార్టీలో ఎందుకు తీసేయచ్చు కదా అనేసి అనుకుంటే మనం అయితే ఏమి ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు బ్రో. మనం ఏదైతే అనుకున్నామో అదే చేస్తారని నా నమ్మకం.
ఈరోజు వైసీపీ ఏదైతే పార్టీ ఆఫీస్ ఉంటుందో కూలగొట్టారు టీడీపీ అంటే వాళ్ళ వర్గానికి చెందిన అంటే అక్కడ గవర్నమెంట్ అధికారులు. సో అయితే మాట్లాడి తెలుసుకుందాం, అది కరెక్టా కాదా అన్న విషయం అయితే తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, ఎలా కరెక్ట్ అనుకుంటున్నారా, మీరు ఏమనుకుంటా ఉన్నారు?
కరెక్టే అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఫామ్‌లో ఉన్నప్పుడు అది చేపించుకున్నారు. సో, అక్కడ ఎలాంటి ఆహ్, ఆళ్ళకి లేవు. అంటే ప్రభుత్వం లేని ప్లేస్ అది. ఆహ్, అధికారం లేని ప్లేస్ కాబట్టి, ఆ అధికారంలో ఆళ్ళున్నారు కాబట్టి అక్కడ కట్టడం జరిగింది. సో, అది తప్పు అని Chandrababu గారు అలా చేయటం అయితే జరిగింది. అంటే ఆ ప్లేసు ఏమన్నా పేదవాళ్ళకి ఇవ్వచ్చు. సంథింగ్ ఏమన్నా చేయటానికైతే దాన్ని మళ్ళీ కూలగొట్టి ఏమన్నా అక్కడ అభివృద్ధి చేయడానికైతే ముందుకున్నారు Chandrababu నాయుడు గారు. అది.
చెప్పండి, ఇంకా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పనులు కానీ, ఈరోజైతే వాళ్ళ ఆఫీస్ ముందు బయటనే ప్రజా దర్బార్ పెట్టేసి ప్రజల సమస్య తీర్చడానికి ప్రయత్నిస్తా ఉన్నాడు, ఎలా అనిపిస్తా ఉంది మీకు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం కూడా జరిగింది కదా! మన ఆళ్ళు ఏదైతే ఫస్టు పెట్టారో దాని గురించి కూడా ప్రతీది జాగ్రత్తనయ్యా, జాగ్రత్త లేదు అందరికి కూడా నిజంగా ఆ మాటలు మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా నోట్లో నీళ్లు నమిలారు. అంటే సమాధానం చెప్పలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు అడిగిన ప్రశ్నలకి ఒక్కొక్కళ్ళకి చెమటలు పట్టేసినాయి. అంటే ఏంటి, ప్రజలకి వెళ్తల్లా, మధ్యలో ఈళ్ళే నొక్కేస్తున్నారు అన్న పాయింట్ అయితే పవన్ కళ్యాణ్ గారు గ్రహించారు. సో, ఇయన్నీ కూడా ప్రజలకి చేరేటట్టు డైరెక్ట్‌గా పవన్ కళ్యాణ్ గారే అక్కడికి ఎళ్లి మాట్లాడతాకి సిద్ధంగా ఉన్నారు. అది.
చాలా మంది చెప్తా ఉన్నారు సినిమా కాదు, హీరో లెక్క నువ్వు నటించి పది నిమిషాలు నటించి పక్కకి వెళ్ళడానికి, ఇది రియల్ లైఫ్, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న సాధ్యం కాదు, చాలా మంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే కొన్ని రోజులు అట్లా ఇష్టంగా ఉండొచ్చు, తర్వాత కష్టమైపోతుందని చెప్తా ఉంటారు, దాని మీద నువ్వేమంటావు?
ఇప్పుడు రూపాయి కాయిన్ పైకేస్తే బొమ్మ పడిద్దా, బొరుసు పడిద్దా అని ఎవడు చెప్పలేడు కింద పడేదాకా. అట్లాగే ఒక ఛాన్స్ వచ్చింది. ఆ chance twenty one to twenty one record అది. అసలు ఎవరో గు- ఎక్స్పెక్ట్ చేయలే అంత వస్తాయని. అలాంటిది ఒక పర్సన్కి ఆ హోదా వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలి, ఏ రకంగా జనాలకి మంచి చేయాలి, ఆ ప్రభుత్వం వచ్చిన డబ్బులు ప్రజలకి జారుతున్నాయా లేదా అన్న పాయింట్ పక్కాగా ఆలోచించి అన్నీ చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలా ఉన్నాడు కాబట్టి ఈ రోజున అన్నీ అడుగుతుంటే వాళ్ళు నోట్లోంచి సమాధానం రాకుండా నోళ్ళు అంటున్నారు. ఇంకా అక్కడే ఒక పాయింటే తెలిసిపోతుంది కదా, ఆయన మంచి చేస్తాడా, ఆ డబ్బులు తీసుకుని ఈయన బ్యాంకులో వేసుకుంటాడా అని. అది
ఇంకోటి అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ చేయడాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అది is good, మంచి పద్ధతి. ట్రోల్ చేసే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా అది తప్పు. అల్లు అర్జున్ గారు ఫ్రెండ్కి ఒక వాల్యూ ఏంటో మళ్ళీ ఒక ఫ్రెండ్షిప్ గురించి తెలిసింది. ఫ్యామిలీయే కదా, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఒక ఫ్రెండ్కి మాట అంటే ఆ మాట పోకూడదు, ఫ్రెండ్ వాల్యూ ఏంటి అన్న చూపించారు. కాకపోతే వీళ్ళు ట్రోల్ చేసే వాళ్ళందరూ కూడా తప్పుగా చేస్తున్నారు, అది వెళ్తాం కరెక్ట్ కాదని. ఎందుకు కరెక్ట్ కాదు, బరాబర్ వెళ్ళొచ్చు. ఒక ఫ్రెండ్కి మాట ఇచ్చాడు, నువ్వు ఎందులోనైనా నిలబడి నేను వచ్చి పోటీ చేస్తాను. కాకపోతే ఆయన దీంట్లో పో పోటీ చేశారు, వెళ్ళారు, దాంట్లో తప్పేం లేదు. అది అల్లు అర్జున్ గారు ఎలాంటి పర్సను ఏంటని అందరికీ తెలుసు. అల్లు అర్జున్ గారిని ఎవరు లేపారు, ఈ రోజున ఆయన గుర్తింపుకి కారణం ఎవరు అంటే అందరికీ తెలుసు, చిరంజీవి గారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అదే చెప్తారు.
వైసీపీ పదకొండు సీట్లకే పరిమితం అవుతుందని అనుకున్నారా?
అసలు అనుకోలేదు మరీ పదకొండు దగ్గర దాకా వస్తుంది అనేది మేమైతే ఎక్స్పెక్ట్ చేయలే. ఒక ట్వంటీ దాకా అయితే అనుకున్నాం మేము, మరీ ఇంత దారుణం అనుకోలే. కాకపోతే చూద్దాం, కొంచెం ఆ ఉన్న హోదా ఉన్నా సరే కొంచెంగా జగన్ గారు ఏమన్నా గట్టిగా మాట్లాడతాకి ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా లేకుండా అయిపోయింది. మొన్న మనం చూసుకుంటే నిన్న మాట్లాడేటప్పుడే ఆయన తలపడుతూ మాట్లాడటం చేశాడు. ఇంకంతే, ఇంకా దేవుడు ఆయనే చెప్పాడు కదా జగన్ గారే, పైన దేవుడు చూస్తూ ఉంటారు, కింద జనాలు చూస్తూ ఉంటారు, అందరూ ఒకేసారి ఒక్కసారిగా గోప గుయ్యమన్నట్టుగా కొట్టారు నన్ను అని. ఇంకేం మాట్లాడతాం చెప్పు.